పారిశుద్ధ్య కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఒంగోలు పట్టణంలో పారిశుద్ధ్య కార్మికులు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ AITUC సంయుక్త ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ కార్యాలయం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టిన పారిశుద్ధ్య కార్మికులు ప్రభుత్వానికి తమ నిరసనను తెలిపారు. ఈ సందర్భంగా ఏఐటియుసి నగర కార్యదర్శి శ్రీరామ శ్రీనివాసరావు మాట్లాడుతూ 2014-2019 మధ్యకాలంలో నాటి తెలుగుదేశం ప్రభుత్వం ఆప్కాస్ వ్యవస్థను తీసుకువచ్చిందని గుర్తు చేశారు. తిరిగి మరలా అదే ప్రభుత్వం ఆ వ్యవస్థను రద్దు చేస్తున్నామని ప్రకటించడానికి ఏఐటియుసి తీవ్రంగా ఖండిస్తుందని మండిపడ్డారు. పారిశుద్ధ్య కార్మికుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఆరోపించారు. అవుట్సోర్సింగ్ కార్మికుల వేతనాలను నగరపాలక సంస్థ చెల్లించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 36,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాజకీయ కారణాలతో తొలగించిన పారిశుద్ధ్య కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి సర్దార్తో పాటు మున్సిపల్ వర్కర్లు, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
విధానాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. వర్ధిల్లాలి ఏపీ మున్సిపల్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం 36,000 ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం 36,000 ఇవ్వాలి. కనీస వేతనం 36,000 ఇవ్వాలి. వర్ధిల్లాలి ఏపీ మున్సిపల్ కార్మికుల ఐక్యత.
ఆప్కాస్ రద్దు విధానాన్ని, ఆప్కాస్ రద్దు విధానాన్ని ఇవ్వాలి. కనీస వేతనం 36,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 36,000 రూపాయలు. ఎలాంటి బేషరతులు లేకుండా పర్మిట్ చేయాలి అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ. రాజకీయ జోక్యం ఆపాలి మున్సిపల్ కార్మికుల మీద. రాజకీయ జోక్యం ఆపాలి మున్సిపల్ కార్మికుల మీద. చనిపోయిన కార్మికుల బదులు వాళ్ళ కుటుంబ సభ్యులు విధుల్లోకి తీసుకోవాలి. మేస్త్రిని వెంటనే విధుల్లోకి. కార్మికులను ఏజెన్సీ, ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్పరాదు. జిందాబాద్ AITUC, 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 AITUC.
నా పేరు శ్రీరామ్ శ్రీనివాసరావు, ఏఐటియుసి నగర కార్యదర్శిని. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల ఆప్కాస్ను రద్దు విధానాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఒంగోలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నాం. ముఖ్యంగా ఆప్కాస్ విధానాన్ని రద్దు అనేదాన్ని ఆపాలి. ఎలాంటి బేషరతులు లేకుండా కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. అలాగే చనిపోయిన కార్మికులు బదులు వాళ్ళ కుటుంబ సభ్యులు విధులు తీసుకోవాలి. అలాగే గతంలో 5 నెలల నుంచి మేస్త్రుల్ని ఆపి ఉన్నారు. అది సరైన పద్ధతి కాదు. 2003 నుంచి పనిచేస్తున్నారు. మేస్త్రి విధానం రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, ఒంగోలు రాలేదు. అది రాష్ట్ర పాలసీ. ఆప్కాస్ కార్మికుల వాళ్ళని ఎలాంటి బేషరతులు లేకుండా, ఇబ్బందులు లేక, నోటీసులు లేకుండా వాళ్ళని పని నుంచి ఆపేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. గతం మేము కలెక్టర్ గారిని కలిసాము. కలెక్టర్ గారు వాళ్ళని తీసుకోమని చెప్పడం కూడా జరిగింది. 15 రోజులు అయింది, ఇప్పుడు నెలగా వస్తుంది. ఇంతవరకు వాళ్ళని సమస్య పరిష్కారం కాలేదు. అలాగే కార్మిక సమస్యలు కొల్లలుగా ఉన్నాయి. ఆప్కాస్ వచ్చిన తర్వాత రాకముందు ఒక రకంగా ఉంది, ఆప్కాస్ వచ్చినాక ఇంకొక ఉంది. మళ్ళీ తీసుకెళ్ళి కాంట్రాక్ట్ వ్యవస్థ తీసేస్తామని చెప్పి కాంట్రాక్ట్ వ్యవస్థ తీసుకొస్తామని చెప్తున్నారు. కాబట్టి ఈ విధానం మానుకొని కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఏఐటీయూసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నానాటికి కార్మిక వ్యతిరేకత తీవ్రంగా పెరిగిపోతుందనడానికి నిదర్శనమే ఇవాళ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఆప్కోస్ విధానాన్ని రద్దు చేసేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. గతంలో కాంట్రాక్టర్లు దయాదాక్షిణ్యాలకి కార్మికులను వదిలేస్తే వాళ్ళు ఏదో పావులా బేడా ఇచ్చి పనులు చేయించుకున్న పరిస్థితి నుంచి ఎంతో కొంత వాళ్ళకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో గతంలో ఏదైతే ఆప్కాస్ అనేది ఒకటి ఏర్పాటు చేసి కొంతమేరకు వాళ్ళకి పనికొచ్చే విధంగా జీతాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నదో, ఇవాళ సిస్టమ్ను మళ్ళీ ఎరాడికేట్ చేసేసి మళ్ళీ కాంట్రాక్ట్ విధానం లేకపోతే ఈ విధానాలకి ఏదైతే అవుట్సోర్సింగ్ విధానాల వైపు మళ్ళుతున్నారో దీనివల్ల కార్మికులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా మున్సిపల్ కార్మికులు ఈరోజు ధర్నా జరుపుతూ ఉన్నారు. ఇది ఏకీకృతమై రేపు 20వ తేదీ మళ్ళీ విజయవాడలో మొత్తం అందరూ కలిసి నిర్ణయాలు తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి సంసిద్ధులవుతున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా జరుగుతూ ఉన్నది. రెండోది, కార్మికులు ఎవరైనా చనిపోతే వాళ్ళ పిల్లలు ఉద్యోగం చేసే అవకాశం ఉన్నా కూడా వాళ్ళకు ఇవ్వకపోవడం వల్ల ఆ కుటుంబాలు బజార్ను పడతా ఉన్నాయి. చాలీ చాలని జీతాలు తీసుకున్నటువంటి కుటుంబాలు అసలు ఏ జీతం లేని పరిస్థితిలో కొట్టుమిట్టాడే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఆ ఫ్యామిలీలో ఎవరికో ఒకరికి ఉద్యోగాలు కల్పించాలని కోరుతా ఉన్నాం. అట్లనే ఈ ఆప్కోస్ విధానం రద్దు చేయటం జరిగితే కార్మికులు పూర్తిగా టైం స్కేల్లో అంటే పర్మనెంట్ ఉద్యోగాలు కానీ తీసుకోవాలి తప్ప ఈ విధంగా కార్మికులు హింస పెట్టడం మాత్రం కరెక్ట్ కాదు. ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాం, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి మీ విధానాలను మార్చుకోకపోతే, కార్పొరేటీకరణ విధానాలను మార్చుకోకపోతే తప్పనిసరిగా రేపు 20వ తేదీ మేము తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఇవాళ రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా స్తంభింపజేయడానికి మున్సిపల్ కార్మికులు ఐక్యంగా ఉన్నారని అల్టిమేట్ ఇవ్వడానికే ఈరోజు ఇక్కడ ధర్నాలు జరుగుతూ ఉన్నాయని తెలియపరుస్తూ ఉన్నాం.